యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందటికి వచ్చిన. ఏంటంటే ఇంట్రెస్టింగ్ అని కాదు, చాలా బాధాకరమైన విషయం. అవకాశవాద రాజకీయాలు చేస్తున్న కేసీఆర్ కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళ నిజ స్వరూపం బట్టబయలు చేసే కార్యక్రమం అయితే మన యుధిష్ఠిర వార్త ముందడేసుకుంది. అదే దిశలో ముందుకైతే సాగుతున్నాం. అయితే ఇలా గత కొన్ని రోజుల నుంచి ఏదైతే తెలంగాణ రాష్ట్ర గీతానికి సంబంధించి, రాష్ట్ర గేయానికి సంబంధించిన వివాదం ఏదైతే జరుగుతుందో, అట్లాగే ఈ లోగోకు సంబంధించి రాష్ట్ర రాజముద్రకు సంబంధించిన వివాదం ఏదైతే జరుగుతుందో ఆ విషయంలో చాలా గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది కేసీఆర్ కుటుంబం. రకరకాలుగా మైండ్ డైవర్ట్ చేసే కార్యక్రమం, పొలిటికల్ గెయిన్ పొందే ప్రయత్నం అయితే కేసీఆర్ కుటుంబం అయితే చేస్తుంది. అటు కేటీఆర్ పోయి ఆ చార్మినార్ దగ్గర వందల మంది వేసుకొని పోయి రకరకాల ఉద్రిక్త వాతావరణం నెలకొల్పడం, ఇటు ఇక అల్లుడు హరీష్ రావు అయితే సపోర్ట్ చేస్తలేడు, మరి ఏమైందో తెలియదు. కానీ మరి ఆయన సంగతి ఏంది, అసలు తెలంగాణ ఉద్యమంలో జరిగింది ఏందో చెప్దాం. మీ పాట అప్పుడు మీకు ఇష్టపచ్చటి రాసి ఈ పాట గురించి ముందుగా మాట్లాడదాం. అందెశ్రీ అద్భుతంగా రాసిన మీరే అంటారు, దేశపతి పోయి స్టూడియోలో కూర్చుండి జయ జయ హే తెలంగాణ వాడతాడు, అందరి పాట మాదని వాడతారు. 10 జిల్లాల మీ పిల్లలు ప్రణవిల్లిన శుభతరుణం అంటే 10 జిల్లాలు పోయి 33 జిల్లాలు ఎత్తివి. ఇష్టం వచ్చినట్టు ఆ పాట రాసిందో తిరిగైతే నువ్వు తెలంగాణ పరిపాలన తిరిగా ఎత్తివి. అసలు ఏం జరిగిందో చెప్తేనన్నా, అందెశ్రీయే ఒప్పుకోలేదు దీన్ని మ్యూజిక్ కంపోజ్ చేయడానికి, వీళ్ళని వాళ్ళని పెడతా అంటాడు. అందెశ్రీ ఒప్పుకోకపోవడం వల్లనే అది రాష్ట్రీయ గీతంగా ముందుకు రాలేదని చెప్పేసి అయితే ఆ భజన పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్న పరిస్థితి. నాకు తెలిసి నాకు డౌట్ ఏంటంటే కేసీఆర్, ఎందుకంటే ఇది వందల ఏళ్ళు చరిత్ర ఉన్నంతకాలం, భూమి ఉన్నంతకాలం, తెలంగాణ ధరణి ఉన్నంత కాలం ఈ ఆ ప్రజల మనసులో ముద్రేసుకునే పాట కాబట్టి, రాష్ట్ర గీతం కాబట్టి, అయ్యో దాంట్లో నా ఆనవాళ్ళు లేకపోతే ఎట్లా, నేను కట్టిన కలెక్టరేట్లు కూలిపోతే కావచ్చు, నేను కట్టిన ఇంకేమైనా సెక్రటేరియట్లు శిథిలావస్థ చేరితే కావచ్చు, శిలాపలకాలు ఎగిరిపోతే కావచ్చు, కానీ పాట అనేది పదిలంగా ఉంటుంది వందలేళ్ళు కాబట్టి దాంట్లో నా ముద్రలు, నా ఆనవాళ్ళు కనబడాలి, నా వాసన కనబడాలి, కేసీఆర్ అనే పదం కనబడాలని ఆశపడ్డాడు. కేసీఆర్ పదాలు చేర్చమంటే అందెశ్రీ ఒప్పుకోలేదని నా పర్సెప్షన్ నిజంగా. అందుకనే అది జాతీయ గీతంగా రూపకల్పన జరగలేదు. మరి ఇంతగానో మోతేవారులు బీఆర్ఎస్ సంబంధించిన బహిరంగ సభలలో పాటలు పట్టుకొని గజ్జగట్టి గొంగటేసుకొని ఎగిరిన కళాకారులు ఉన్నారు కదా, మరి ఎందుకు గల్లబట్టి కేసీఆర్ను బయట గుంజి తెలంగాణ మేము ఇంత కళాకారులు ఇంత కష్టపడ్డాం, అందెశ్రీ అంత గొప్పగా పాట రాసిండు, రాష్ట్ర గీతంగా ఎందుకు రూపకల్పన చేస్తలేమని చెప్పేసి ఎందుకు అడగలేదు? ఈ రోజు కూడా ఎందుకు అడగలేరు? ఇవాళ సడన్గా గుండెల రాయెత్తేసినట్టు అయిందా ఇప్పుడు ఒక్కటేసారి? అమరవీరుల స్తూపాన్ని ఎప్పుడైతే రాజముద్రలో పెడుతున్నారు అని చెప్పేసి వచ్చిందో ఆగమెత్తురు. ఎందుకంటే అరే మనకు దక్కని క్రెడిట్ రేవంత్ రెడ్డి దక్కబట్టే, ఉద్యమకారులు అని చెప్పుకున్నాం, ఉద్యమం చేసిన మనకు దక్కని క్రెడిట్ రేవంత్ రెడ్డికి దక్కబట్టే. సో రకరకాలుగా ఏంటంటే మీరు చేయని పని రేవంత్ రెడ్డి చేస్తున్న పరిస్థితి. ఉద్యమకారులకు జాగాలు ఇస్తా అన్నాడు, ఉద్యమకారులను గుర్తిస్తుండు. అప్పుడు మీ సమయంలో నిరాదరణకు గురైన కళాకారులందరినీ గుర్తిస్తుండు, ఉద్యమకారులను గుర్తిస్తుండు, ప్రొఫెసర్లను గుర్తిస్తుండు. ఇట్లా రకరకాలుగా జరుగుతుంది కాబట్టి మీరు చేయలేని పని చేస్తుర్రు. సో కేసీఆర్ ఒక్కడే కనబడాలి, ఏ ఒక్క ఉద్యమకారుడు కనబడద్దు, ఏ ఒక్క కళాకారుడు కనబడద్దు. తెలంగాణ ఉన్నంతకాలం కేసీఆర్ పేరు ఒక్కటే చివరి శ్వాస దాకా, చిట్ట చివరి దాకా ఉండాలని చెప్పేసి మీరు ఏదైతే అనుకున్నారో, నియంత పాలన చేసిరో, ఇవాళ అవన్నీ పటాపంచలవుతున్న పరిస్థితి. సో అందుకనే వీళ్ళు ఆగమాగం అవుతారు. ముందుగా డైరెక్ట్ విషయానికి వస్తా. హరీష్ రావు ఏదైతే ఉన్నాడో అప్పుడు అసలు హరీష్ రావే తెలంగాణలో ఈ అమరవీరులు తయారు కావడానికి కారణం, ఒళ్ళు కాల్చుకోవడానికి కారణమే హరీష్ రావు. డ్రామాలు ఆడి, నేను పదే పదే చెప్తా ఉంటా, కేటీఆర్ డ్రామా రావు అంటారు కానీ కేటీఆర్ కాదు, కేటీఆర్ మించిన డ్రామా రావు ఎవరైనా ఉన్నారంటే హరీష్ రావే. ఆయనకు మించిన డ్రామాలు ఎవరికి రావు తెలంగాణలో. అగ్గిపేట దొరకలే, పెట్రోల్ పోసుకోలే, ఉసిగొల్పి తెలంగాణ యువతను ఆత్మహత్య కూడా చేసుకోవచ్చు మనం తెలంగాణ కోసం అనే రకంగా ఒళ్ళంతా కాల్చుకునే దాకా ఎంకరేజ్ చేసిందే హరీష్ రావు. ఇవాళ అంతమంది అమరవీరుల పునాదుల మీద తెలంగాణ ఏర్పాటు చేసుకొని గద్దెనికి కూసుండి గద్దల్లాగా పీల్చుకొని తిన్నారు ఈ 10 ఏళ్ళు ఈ కేసీఆర్ కుటుంబం. అయితే హరీష్ రావుకు అప్పుడు అగ్గిపేట దొరకలే, ఇప్పుడు ఇవాళ ఉద్యమాల గురించి, ఉద్యమకారుల గురించి, అమరవీరుల గురించి అన్నిటి గురించి మాట్లాడుతురే. మరి సిద్దిపేట ఘటన, సిద్దిపేట ప్రజలు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే కామెంట్ చేయండి కింద. మీకు బాగా గుర్తు, సిద్దిపేటకు చుట్టుపక్కల ఏ గ్రామాలు కానీ ఏ ప్రధాన పట్టణాలు కానీ మీకు అనుబంధం ఉంటే మీకు ఒక్కసారి గుర్తు చేసుకోరి. సిద్దిపేటలో పాత బస్ స్టాండ్ ఏదైతే ఉండేనో అక్కడ ఓల్డ్ బస్ స్టాండ్, దాన్ని ఇప్పుడు మోడర్న్ బస్ స్టాండ్ అని చెప్పేసి గట్లే గట్టి కాలపడ్డాడు. మళ్ళీ కొత్తగా ఏం చేయలే, పాతదే అద్భుతంగా ఉండే, అది బాగా క్వాలిటీతో ఉండే, దాన్ని కూలగొట్టి ఎందుకు దాని లైఫ్ టైం ఏం అయిపోలే, కూల్చేసి మోడల్ బస్ స్టాండ్ పేరుతోటి కోట్లు దండుకునే కార్యక్రమం మళ్ళీ గట్ల కట్టిరు. ఇక టాయిలెట్లు అయితే చెప్పనవసరం లేదు, దాని మీద నేను వీడియో కూడా చేసిన. ఇద్దరు పోతే ఇద్దరు బయట నిలబడాలి, అంత దుస్థితి. అంత పెద్ద మోడల్ బస్ స్టాండ్ అని చెప్పింది కదా, టాయిలెట్ పోయడానికి కూడా దిక్కు లేదు ఆ బస్ స్టాండ్లో. ఇద్దరు పోతే ఇద్దరు లైన్లో నిలబడాలి, గది ఆ దుస్థితి. అయితే ఈ మోడల్ బస్ స్టాండ్ కట్టే కార్యక్రమంలో భాగంగా ఒక గొప్ప విషయాన్ని కన్వర్ట్ చేసేసిండు హరీష్ రావు. ఒక గొప్ప స్మృతి చిహ్నాన్ని నేలమట్టం చేసిండు హరీష్ రావు. ఇలా దాన్ని ఎవరు మాట్లాడతలేదు దాని గురించి. ఈ కేటీఆర్ గురించి ఏం మాట్లాడతాం కానీ ఒక్కసారి మీకు అది చూపిస్తా. ఈ ఓల్డ్ బస్ స్టాండ్ గురించి తెలుసా? ఇగో దీన్ని చూసిరా ఎప్పుడన్నా? కెమెరా చూపిడిగోది. తెలంగాణ రాష్ట్ర మహోద్యమము దీక్షాస్థలి 1531 రోజుల దీక్షా స్మృతి చిహ్నము ఆవిష్కరణ. అంటే ఏంది, ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేసిరు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సమయంలో సిద్దిపేట గడ్డ ప్రజలు కూడా 1531 రోజులు అక్కడ టెంట్ వేసుకొని కూర్చొని రిలే నిరాహార దీక్షలు చేసిరు. వాళ్లకు స్మృతి చిహ్నంగా ఇక్కడ స్మృతి చిహ్నం ఏర్పాటు చేసిరు. గౌరవనీయులు అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం, 4/7/2015 అంటే తెలంగాణ వచ్చిన ఒక్క సంవత్సరం కొత్తలోనే ఇది ఏర్పాటు చేసిరు, తెలంగాణ రాష్ట్ర మహోద్యమం దీక్షాస్థలి అని చెప్పేసి. మరి అది ఎక్కడ పోయింది ఇవాళ? ఎందుకు పీకేయాల్సి వచ్చింది? బస్ స్టాండ్ మీద పెట్టరాదా కనీసం? సరే అక్కడ స్పేస్ సరిపోలే, బస్ స్టాండ్ మీద కూడా పెట్టచ్చు కావాలంటే. ఇంత జాగా దొరకలేదా నీకు? కమర్షియల్ స్పేస్లకు జాగా దొరుకుతాయి.
సిద్దిపేటలో ఏ షాపింగ్ మాల్, ఏ పెద్ద కమర్షియల్ ప్రాజెక్టులు వచ్చినా ఆడ మీకు ఇంత పర్సంటేజ్ దొరుకుతుంది, మీకు ఇన్ని జాగాలు దొరుకుతాయి. కానీ గీ స్మృతి చిహ్నానికి జాగా దొరుకుతలేదా? చిన్నగా పెట్టను ఉంటే గింత ఓ డబ్బలా ఏనన్నా దీక్షస్థాలు ఉండేవిడా అని చెప్పేసి గింత మన మందిర్ లెక్క అది రూపకల్పన చేసి గడ పెట్టనుంటివి. ఎందుకు ఇది కనుమరుగు చేసేసినావు? ఉండొద్దు. సిద్దిపేటలో కూడా హరీష్ రావు అనే పేరు వినబడాలి తప్పితే గిసోంటి ఏమి వినబడదు. గి చూస్తే హరీష్ రావు ఏడు ఉన్నాడు అంటే హరీష్ రావు కనబడాడు కదా. ఇది ప్రజలు చేసిన ఉద్యమం కదా, ప్రజలే కూర్చున్నారు కదా. ఆ ఉద్యమకారులు ఎవరు? సిద్దిపేట చుట్టుపక్కల ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? వాళ్ళందరికీ ఎక్కడైనా గుర్తింపు దక్కిందా? ఈ సందర్భంగా అడుగుతున్నా, సిద్దిపేటలో కూడా ఉద్యమం చేసిన ఉద్యమకారులను అడుగుతున్నా, మీరు ఇప్పటికైనా రియలైజ్ కాండి. హరీష్ అన్న హరీష్ అన్న హరీష్ అన్న ఏం చేయడు, హరీష్ అన్న పనే అయిపోయింది, కింద మీద అవుతుడు. ఏ ఫోన్ ట్యాపింగ్ కేసులో పోతాడో తెలుస్తలేదు, రంగనాయక సాగర్లో భూ కబ్జా చేసిన కేసులో పోతాడో తెలుస్తలేదు, కాళేశ్వరంలో పోయే దిక్కు లేదు, ఎట్లా ఏం బతకైతో తెలియదు. ఆయన నమ్ముకొని ఇంకా తిరుగుతున్నారు మీరంతా. ఇప్పటికైనా రియలైజ్ కాండి. ఈ స్మృతి చిహ్నం ఏమైంది అడుగురి, మీ గుర్తింపు ఏమైంది అడుగురి, మీకు ఎందుకు పదవులు లేవు అడుగురి, చుట్టూ ఉన్న ఒక్క కోటికి ఎందుకు పదవులు ఉన్నాయి ఒక్కసారి బాగా ఆలోచన చేయాలి. ఇది చూసురి, ఇది మొత్తం లేపేసిరు. ఇక్కడ సిద్దిపేట ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఇది పక్కకి ఇది ఉండే, ఇక్కడ కేసీఆర్ ఆయన చేతితో చెట్టు కూడా నాటిండు. అక్కడ పెద్ద స్టేజ్ చేసిరు, వచ్చి మాట్లాడిండు, మస్తు మాట్లాడిపోయాడు. సిద్దిపేటను జిల్లా అని చేస్తా, సిద్దిపేట కట్ చేస్తా, ఇది చేస్తా అని మస్తు నరికిపోయిండు. ఇక ఈ నా అల్లుడు హరీష్ రావు అయితే బతకైతలేడు, గిసొంటి మొండిగడ్డ మోపోయిండు మీకు అని చెప్పేసి ఓ నాలుగు డైలాగులు తెలుసు కదా కేసీఆర్. ఆనాడు నుంచి ఈనాడు దాకా సిద్దిపేటకి ఎప్పుడు వచ్చినా గదే స్క్రిప్టు, గదే స్పీచు, వేరే ఏముండదు. అయితే ఇక్కడ ఈ సందర్భంగా హరీష్ రావును, కేసీఆర్ కుటుంబాన్ని అందరినీ కూడా నేను అడుగుతున్నా ఈ సందర్భంగా, తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ చేస్తుంది కరెక్టే అని మీరు ఎవరైతే మోస్తురో, మా తెలంగాణ, మా ఉద్యమకారులు, మా చిహ్నాలు, మా అమరవీరుల చిహ్నాలు అని ఎవరైతే మాట్లాడుతారో, ఒకసారి మరి ఆ కుటుంబమే చేస్తున్న అవకాశ రాజకీయాలను ఎందుకు మీరు పసిగడతలేరు? తెలంగాణ బతుకమ్మ పాటలకు ఏఆర్ రెహమాన్ అవసరం వచ్చిండు వీళ్ళకు. ఈయన చదువుకోవడానికి గీనే ఏడ చదువుకోడు, గీనే గుంటూరులో చదువుకోండు. ఏ మరి తెలంగాణలో విద్యా వ్యవస్థలు మంచిగా లేవా? సరే, నువ్వు అప్పుడు ఉన్నప్పుడు బాగాలేవు, నువ్వు చదివేటప్పుడు. కేసీఆర్ కాక మీ డాడీ వచ్చిన తర్వాత తెలంగాణను దేశంలో నెంబర్ 1 చేసినావు కదా, మరి నీ కొడుకుని ఎందుకు తెలంగాణలో చదివిస్తలేవు చెప్పాలి? నీ బావ హరీష్ రావు ఎందుకు ఆయన కొడుకుని సిద్దిపేటలో చదివిస్తలేడు? ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేదా, ఇంజనీరింగ్ కాలేజ్ లేదా, ఏం కావాలో చెప్పుర్రి. ఇక్కడ కాకపోతే హైదరాబాద్లో చదివి. తెలంగాణ దవాఖాన్లు మీకు పనికిరావు, తెలంగాణ విద్యాలయాలు మీకు పనికిరావు, అసలు తెలంగాణనే మీకు పనికిరాదు. కేవలం ఓట్లేసి మీకు సంపద దోచిపెట్టడానికి మాత్రమే పనిచేస్తుందా? ఇవాళ ఓ రాధాంతం చేస్తారు కీరవాణిని పెట్టిర్రు అని దేశాన్ని ప్రపంచాన్ని మొత్తం మెప్పించిన మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. ఆయన రాష్ట్రాన్ని మెప్పిస్తాడేమో అని చెప్పి పెట్టిర్రు. మీ బాధ అంతా కేసీఆర్ ఒక నా సంబంధించిన ఆ లైన్ అలా లేకపోయాని. ఇవాళ ఏదో ఆ కేసీఆర్ సంబంధించిన సినిమా ఏదో పాట రిలీజ్ చేశారు, అలా ఒక కేసీఆర్ గురించి లైన్ ఉంది, అది గొప్పగా ఉంటుంది, ఆయన దగ్గర పోయి రిలీజ్ చేశారు. అట్లా ఓ ప్రైవేట్ సినిమాలు తీపించుకోరి, ఆల్బమ్లు చేసుకోరి, మొత్తం మీ మీద పాటలు.
అధికారికంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక పాటలో నీ ప్రస్తావన ఎందుకు? నువ్వు ఒక్కనే కాదు కదా కొట్లాడింది. ఇయ్యాలంటున్నావు కదా నేల దిగి దాన్ని ఏమంటారు, మొన్నటిదాకా నేను ఒక్కనే సావు నోట్ల తలకాయ పెట్టినా, ఢిల్లీ మోడల్ ఉంచినా అన్ని మత్తుగా నరుకుతాయి కదా. ఇప్పుడేమైంది? అధికారం పోయిన తర్వాత అందరు గుర్తొచ్చిర్రు. ఇది సముష్టి పోరాటం, తెలంగాణ సబ్బండ వర్గాలు కొట్లాడి ఇవాళ అందరం కొట్లాడి తెచ్చిన తెలంగాణ, ఇది అందరి పాట, ఇది అందరి రాష్ట్రం అని ఇయ్యాలే ఆదికొచ్చిరే జనాలు. మరి అందరి పాట ప్రభుత్వం ఎట్లా పెట్టాలో అట్లా పెడుతుంది. కొత్తగా నీ పేరు ఉండాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇగో ఇది ఒకసారి ఐరన్ ఫెన్సింగ్ గురించి ఒక పోస్ట్ పెట్టారు బీఆర్ఎస్ పార్టీలో. Iron fence Congress rule, iron fence around the pillar of martyrs. ఇది మన దీన్ని ఏమంటారు, దీన్ని అమరవీర స్తూపాన్ని చుట్టూ దీన్ని మన ఫెన్సింగ్ వేసినట్టు. ఎందుకో తెలుసా? ఇగో గీడేం జరిగింది, ఇగో చార్మినార్ దగ్గరకు పోయి అనుమతి లేకుండా నానా హంగామా చేసి, ఇది నిజంగా హెరిటేజ్ ఆస్తులు ఇవి, అప్పటి మునుపటి చార్మినార్ దగ్గర పోయి రచ్చరచ్చ చేసినావు. నీ దాంట్లో దొంగ నా కొడుకులు ఉండరు, ఏమన్నా విధ్వంసాలకు పాల్పడతారు. అప్పుడు ఎవరి బాధ్యత? ఈడ పాల్పడ్డట్టే ఈడ పాల్పడరని ఏం లేదు. మీరు అనుకుంటారేమో ఏ తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు ఉద్యమకారులు ఈ అమరవీర స్తూపాన్ని ఏం చేస్తారని కాదు. ఎస్ చేస్తారు, వాళ్ళ రాజకీయం కోసం ఏమైనా చేస్తారు. నాలుగు నలుగురు తోలుకపోయి ఆ చిహ్నాన్ని కూడా కింద మీద చేసి ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసి కింద మీద చేసి అని కూడా చెప్పే ప్రయత్నం ఉంటుంది. అందుకే ఒక్కరోజు దుండగుల నుంచి ప్రొటెక్షన్ కోసం మాత్రమే అక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. మీరు ప్రగతి భవన్కి వేసిన ఫెన్సింగ్ తీసేపించిన పార్టీ పై నిజంగా చేస్తే మేము కూడా ప్రశ్నిస్తాం. ఈ ఏదైతే వేడుకలు నేను అయిపోయినా కూడా అట్లే కంటిన్యూ చేస్తే నేనే ప్రశ్నిస్తా. ఇది ఇంత చిల్లర రాజకీయాలకు రాజకీయాలు చేస్తారు. ఎందుకంటే అధికారం పోయిన తర్వాత కింద మీద అవుతుంది కేసీఆర్ ఫ్యామిలీ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కడా అని ప్రశ్నించండి. సిద్దిపేట పాత బస్టాండ్ దగ్గర ఈ తెలంగాణ మహోద్యమానికి సంబంధించిన దీక్షాస్థలి ఏది, స్మృతి చిహ్నం ఏది అని చెప్పేసి సిద్దిపేట ప్రజలు కానీ ఉద్యమకారులు అని చెప్పుకుంటారు కానీ ఒక్కసారి ప్రశ్నించుర్రి హరీష్ రావుని. నీకు అంతగానం ప్రేమ ఉంటే హరీష్ రావు వచ్చి దీని మీద ఈ బహిరంగంగా దీనికి సంబంధించి ఏం సమాధానం చెప్తావో చెప్పు, దీన్ని ఖండించు. నేను అనేదాన్ని ఏడ పెట్టినావు చెప్పు, మరి నీ ఇంట్లో పెట్టుకున్నావా? తీసుకపోయి కోమటి చెరువు కట్ట మీద పెట్టినావా? రంగనాయక సార్ కట్ట మీద పెట్టినావా? ఎంతసేపు టూరిజం అనుకుంటా ఎంతసేపు సోకుల వాడు గోవా చేద్దాం అనుకున్నావు, అన్ని నీ కళ్ళని కళ్ళలు అయిపోయినాయి రంగనాయక సాగర్ని. నువ్వు అనుకున్న ఆటలు ఏం సాగుతలేవు, అధికారం పోయింది కాబట్టి. ఇంకా కూడా కొంత రకంగా ఒక రకమైన పెత్తనం మీద కొనసాగిస్తున్నావు. నీకు ఖచ్చితంగా చుట్టుపక్కల నాయకులందరూ కూడా దూరమే ఆ పరిస్థితులు కనబడుతున్నాయి. అందరూ కూడా మెల్లమెల్ల జారిపోతున్నారు. ఇక ఉన్న పదవి జారిపోకుండా చూసుకోవాలి. సో ఇది నేను చెప్పదలుచుకుంది ఈ దీక్షాస్థలికి సంబంధించిన విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేద్దాం. ఎందుకంటే 10 ఏళ్ళు అయితే తెలంగాణ వచ్చి మరి 10 ఏళ్ళ చరిత్రను వాళ్ళు ఎంతగానో తొక్కేసారు, వాళ్ళ పేర్లే కనబడేటట్టు ఎట్లా చేసుకోరని చెప్పేసి చెప్పడంలో భాగంగానే నేను మీకు ఈ వీడియో చేయడానికి thank you.